వరంగల్ ఐఎంఏ హాల్ నుండి ఎంజీఎం కూడల మీదుగా కేఎంసి కళాశాల వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపిన వరంగల్ కేఎంసి విద్యార్థులు పాల్గొన్న తెలంగాణ స్టేట్ ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ కాళీప్రసాద్ వరంగల్ జిల్లా ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ అన్వర్ కోల్కతా ఆర్జీ కర్ మెడికల్ కళాశాలలో పీజీ ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని దారుణంగా హత్య చేసిన నిందితులను తక్షణమే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసిన ఐఎంఏ వైద్యులు కేఎంసీ వైద్య విద్యార్థులు ర్యాలీలో భాగంగా ఎంజీఎం కూడల వద్ద తెలంగాణ రాష్ట్ర ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ కాళీప్రసాద్ మాట్లాడుతూ ప్రజల ప్రాణాలు కాపాడే డాక్టర్ల ప్రాణాలకు రక్షణ లేదని ఇంతటి కఠినమైన దారుణాలు జరుగుతున్నప్పటికీ ప్రభుత్వాలు ఏం చర్యలు తీసుకుంటున్నాయని మండిపడ్డారు కోల్కతా ఆర్జికర్ కళాశాల వైద్య విద్యార్థిని హత్య అనుమానుషమని తక్షణమే నిందితులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు

మీరు వినట్లై డాక్టర్స్ కు వర్క్ జరాండి మే బర్త్ కొంచెం ఆమ్మై కరవడన కారణం ని ఒక సింగల్ రూమ్ లేటన్ పేస్ తీసుకోవాలి తరపుకు డ్యూటీ రూమ్ రెసిస్టర్ ఫర్ సర్వర్ ఫర్ 40% ఆప్షన్ కన్సిడర్ సో గవర్నమెంట్ ఏమటి ఇన్వెస్ట్ సిస్టం అండి అన్ని హాస్పిటల్స్ లో అన్ని గవర్నమెంట్ ఫాలోస్ లో డ్యూటీ రూమ్స్ రెడీ ఉండాలి బ్రెకిస్ట్ ఫర్ అండ్ టీమ్స్ ఉండాలి వాష్ నీటి అన్ని వాటర్ ఫిల్టర్స్ పెట్టాలి ఏమైనా సరే గవర్నమెంట్ అన్ని ప్రొవైడ్ చేయాలి చాలా రీసెంట్ ఒక అయిందని కాదు ఇలా చాలా కల్చకి రీసెంట్ గా చాలా కేసెస్ ఇలాంటి జరగకూడదని చెప్పేసి ఒక పెద్ద స్థాయి తీసుకోవాలని చెప్పేసి రేపటి నుంచి ఏవైతే ఉన్నాయో ఓపీస్ కానీ ఏవైనా పైపాట్ చేద్దామని అనుకుంటున్నారు కోల్పోవడం జరుగుతూనే ఉంది ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మేల్కొనాలి ప్రజల ప్రాణాలు కాపాడుతున్న డాక్టర్ల ప్రాణాలకే సహాయం సహకారం లేకపోతే వాళ్ళ ప్రాణాలకే కనుక సపోర్ట్ లేకపోతే మరి పేద ప్రజల రోగాలు ఏం కావాలి వాళ్ళ ప్రాణాలు ఎలా ఎవరు కాపాడతారు రాజకీయ నాయకులు వచ్చి కాపాడతారా లేకపోతే ఇంకెవరన్నా బిజినెస్ మ్యాన్ వచ్చి కాపాడతారా జూనియర్ డాక్టర్ వచ్చి మొదలు పెడితే సీనియర్ డాక్టర్ వాళ్ళకు ఇన్ని మెడికల్ కాలేజీలలో ఎక్కడ మినిమం వసతులు లేవు వాష్రూమ్ పోవడానికి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి గంట నిద్రపోవడానికి నలభై ఎనిమిది గంటలు డ్యూటీ చేసే డాక్టర్లకు రెస్ట్ తీసుకునే రెస్ట్ రూమ్ లేదు మినిమం సేఫ్టీ అంటే లేదు ఏదో రాష్ట్రంలో కాదు మన రాష్ట్రంలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది అన్ని మెడికల్ కాలేజీలలో కూడా ఎక్కడ డాక్టర్లకు సేఫ్టీ లేకుండా పోతుంది ఐఎంఏ జూనియర్ డాక్టర్స్ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ అందరి డాక్టర్లు ఐక్యంగా కోరేది ఒకటే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఒక యాక్ట్ కోరుకుంటున్నాం చట్ట పరిధిలో వేరే చట్టాలు ఉన్నప్పటికీ ప్రభుత్వాలు అమలు చేయడంలో విఫలమవుతున్నాయి కాబట్టి జాతీయ స్థాయిలో డాక్టర్ల వైలెన్స్ మీద అగెస్ట్ గా ఒక చట్టం తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా డాక్టర్లందరూ ఆందోళన చేస్తున్నారు ఆమెకు ఆత్మ శాంతి కలవాలని కోరుకుంటూ జాతీయ స్థాయిలో ఈ యాక్ట్ డాక్టర్లకు అగెస్ట్ జరిగే వైలెన్స్ అగెస్ట్ యాక్ట్ రావాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం అటు కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే ఇక్కడున్న తెలంగాణ ప్రభుత్వం కూడా ఇదే డిమాండ్ చేస్తున్నాం వైద్యుల ఐక్యత కాబోదండి